ఊహించలేని మేలు.
పితా, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం దేవుని ఎరిగిన అపవాది. పౌలు అపోస్తుల చర్యలు పంతొమ్మిదో అధ్యాయంలో పదకొండవ వచనం చూసినట్లయితే, పౌలు అసాధారణమైన అద్భుతాలు చేయుచుండెను. ఎందుకనగా పరిశుద్ధాత్మతో నిండిన వాడైన పౌలు ఆయన చేతి గుడ్డలనైనను నడుము కట్టుకున్న వస్త్ర వస్త్రములనైనను అనారోగ్యంగా ఉన్న వారి దగ్గరికి తీసుకువెళ్తే వాళ్ళు స్వస్థత పొందుతున్నారు. ప్రియులారా, అనేక మంది అద్భుతాలు చవి చూస్తున్నారు, దెయ్యాలు పారద్రోలబడుతున్నాయి. అదే సమయంలో స్కేవా కుమారుడు, స్కేవాకు ఏడుగురు కుమారులు, వారు కూడా అద్భుతాలు చేద్దామని దెయ్యం పట్టిన వ్యక్తిని చూసి చెప్తున్నారు, పౌలు బోధించు యేసు నామములో పొండి అని చెప్పారు. చూడండి, ఎంత ధైర్యంగా సాతానుతో మాట్లాడుతున్నారు. అక్కడ సాతాను చెప్పే సమాధానం మనందరినీ ఆశ్చర్యచకితులను చేస్తుంది. మాకు యేసు ప్రభువు తెలుసు, పౌలు తెలుసు, మీరెవరు? నిజమే ప్రియులారా, చాలాసార్లు సాతానికి ప్రభు కార్యాలు తెలుసు, ప్రభు తెలుసు, ప్రభు గురించి చక్కగా జ్ఞానం కూడా ఉంది. విశ్వాసులమైన మనమే కొన్నిసార్లు ప్రభుని పూర్తిగా తెలుసుకోలేకపోతున్నామేమో. అక్కడ సాతాను చెబుతుంది, యేసు ప్రభు మాకు తెలుసు. ఈనాడు దేవుని బిడ్డలమైన మనం ఎంతవరకు ప్రభుని ప్రేమించగలుగుతున్నాం, ప్రభుని ఆరాధించగలుగుతున్నాం, ప్రభు వాక్యాన్ని ధ్యానించి ప్రభుని తెలుసుకోవడానికి తహతహలాడుచున్నాము? నిజమే ప్రియులారా, చాలాసార్లు మనం సమయాన్ని అనేక విషయాల మీద కేంద్రీకృతం చేస్తున్నాము. కానీ పరిశుద్ధ గ్రంథం చదవడం కానీ, లేకపోతే ఆ పరిశుద్ధ గ్రంథం గురించి ధ్యానించడం కానీ, ప్రభు గురించి లోతుగా ధ్యానించడానికి కానీ తగిన సమయం ఇవ్వము. ఇక్కడ సాతాను ఎంత స్పష్టంగా చెబుతుందంటే, మాకు యేసు ప్రభు తెలుసు, పౌలు తెలుసు, కానీ మీరెవరు అని అడుగుతుంది. మన అనుదిన జీవితంలో మనం చేస్తున్న కార్యాలలో మనం ప్రభుకి ఎప్పుడైతే ప్రథమ స్థానాన్ని ఇవ్వగలుగుతామో, అపో మత్తయి శుభవార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనంలో, మొదట ఆయన రాజ్యమును నీతిని వెదుకుడు, తరువాత మీకు అన్ని సమకూర్చబడును.
చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే సాతానికి ప్రభు గురించి తెలియదు అనుకుంటాం. సాతానికి ప్రభు కోసం పూర్తి జ్ఞానం ఉంది. మనకే యేసు ప్రభు మీద పూర్తిగా అవగాహన లేదు. ప్రభు అడుగు జాడల్ని నిత్యము గమనించగలిగేది అపవాది. కానీ ప్రభు అడుగు జాడల్ని గమనించలేని వాళ్ళని మనము ప్రియులారా. కావున ఈ మాట స్కేవా కుమారుల్ని ఆశ్చర్యచకితులను చేసింది. యేసు ప్రభువు తెలుసు, పౌలు గారు తెలుసు. అంటే దైవ భక్తులని ఎల్లప్పుడూ సాతాను గమనిస్తూనే ఉంటుంది. దైవ కార్యాలు ఎల్లప్పుడూ సాతాను గమనిస్తూనే ఉంటుంది. దేవుని బిడ్డల్ని ఎల్లప్పుడూ సాతాను గమనిస్తూనే ఉంటుంది. అందుకే మనం కూడా జాగరూకులై ఉండాలి. పేతురు రాసిన మొదటి లేఖ ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, కనుక మెలకువతో జాగరూకులై ఉండుడు, మీ శత్రువగు సాతాను గర్జించుచున్న సింహం వలె తిరుగుచున్నది, ఎవరిని అని కబళింప చూచుచున్నది అని పేతురు గారు చెప్పిన మాట అక్షరాల ఇక్కడ నెరవేరుతుంది. మనం దేవుని యొక్క కార్యాలు చేసేటప్పుడు, దేవుని గురించి బోధించేటప్పుడు, యేసు ప్రభుని ఇతరులకు పరిచయం చేయాలనుకున్నప్పుడు ముందు మనం వ్యక్తిగతంగా ప్రభుతో సన్నిహిత సంబంధం ఉండాలి. ఎప్పుడైతే మనకు ప్రభుతో సన్నిహిత సంబంధం ఉందో, పౌలు గారిలా చెప్పగలం గలతీయులకు రాసిన లేఖ రెండు ఇరవైలో, ఇక జీవించినది నేను కాదు, నాలో క్రీస్తే జీవిస్తున్నాడు. అప్పుడు సాతాను మనల్ని చూసి గడగడలాడుతుంది. చాలామంది ఏమంటారంటే దెయ్యాలు లేవంటారు. మరి ఆ రోజుల్లో యేసు ప్రభు దెయ్యాలు పారద్రోలేదు, అపోస్తులు దెయ్యాలు పారద్రోలేదు. ఇప్పుడు మరి ఎందుకు దెయ్యాలు లేవు అంటే మనం ఏమనుకుంటున్నామంటే దెయ్యం అంటే కొమ్ములు పెట్టుకొని ఇలా ఉంటే ఉంటుందని కాదు. మానవుణ్ణి ఏదో ఒక శోధనకు బలి చేసి దేవునికి దూరంగా చేస్తూ సత్యాన్ని గ్రహించకుండా చేసేది సాతాను. దేవుని కార్యాలు చేయనివ్వకుండా చేసేది సాతాను. దురాత్మలు ఎప్పుడూ ఉన్నాయి, అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి, ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. సాతాను ఉన్నంతకాలం దురాత్మలు ఉంటూనే ఉంటాయి. దురాత్మలు లేవు అనడం అసత్యం. దురాత్మలు మనుషులను పీడించే కొన్ని ఉన్నాయి, కొంతమందిని రకరకాలుగా ఇబ్బంది పెట్టే కొన్ని ఉన్నాయి, కొన్ని దేవుని కార్యాలు చేయకుండా ఆటంకపరిచే ఉన్నాయి. తోబీతు గ్రంథంలో రఫాయేలు దూత అస్మోదియేసు అని సాతానుని పారద్రోలడం మనం చూడలేదా? కావున ప్రియులారా, మనం గుర్తించుకోవాలి, యేసు ప్రభుతో ఉన్న వ్యక్తిగత సంబంధం ద్వారా అద్భుత కార్యాలు చేయగలం. మనం ఎవరు సాతానికి బాగా తెలుసు. నీ ప్రార్థనా శక్తి ఏంటి, నీ భక్తి ఏంటి, నువ్వు ప్రభుతో ఎటువంటి సన్నిహిత సంబంధం ఉంది, ప్రతీదీ సాతాను నిత్యము మనల్ని గమనిస్తుంటుంది. కాబట్టి మనం విశ్వాసంలో దృఢంగా ఉంటూ దేవుని యొక్క కార్యాలు చేయడానికి మనం ఎల్లప్పుడూ సంసిద్ధులమై ఉండాలి. వాళ్ళు అంటున్నారు, పౌలు గారు బోధించు యేసు నామములో మేము పారద్రోలుతున్నాము అంటున్నారు. ఆ తర్వాత మనం చూడాలి విషయాలు. వాళ్ళ అక్కడున్న వాళ్ళ మీద సాతాను పడడం, వాళ్ళని బాధ పెట్టడం, ఆనాడు ఈనాడు ఏనాడు సాతాను ఉంటూనే ఉంటుంది, మనుషులను శోధిస్తూనే ఉంటుంది, మనుషుల యొక్క మనస్తత్వాలను గ్రహిస్తూనే ఉంటుంది. యేసు ప్రభుకి అది లొంగుతుంటుంది. యేసు ప్రభుని ప్రేమించి పరిశుద్ధాత్మ శక్తి కలిగిన వాళ్ళకు మాత్రమే సాతాను లొంగుతుంది, మిగతా వాళ్ళకు లొంగమన్నా లొంగదు. ఇది మనం గమనించాలి. అందుకే దేవుని ఎరిగిన అపవాది మనకు తెలుసు. కావున ప్రభునందు ప్రియులారా, ఒకటే మనం ధ్యానించుకుందాం. నేను ప్రభుకి ఎంతవరకు తెలుసుకుంటున్నాను, ప్రభుని ఎంతవరకు ప్రేమించగలుగుతున్నాను, నా విశ్వాసము ద్వారా నేను ఎటువంటి అద్భుతాలు చూడగలుగుతున్నాను అనేది ఆత్మపరిశీలన చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.